నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ news. యూసఫ్ కార్గోలో ప్రస్తుతం స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే యూసఫ్ కార్గోలో ఎటువంటి ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఏవీ లేవన్నమాట. మీరు పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాస కార్మికుల జీతాల బదిలీకి సంబంధించి 3 నెలల గ్రేస్ పీరియడ్ అయితే ప్రకటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఫిషింగ్, వ్యవసాయ మరియు పశువుల వ్యాపార యజమానులకు 3 నెలల గ్రేస్ పీరియడ్ను మంజూరు చేస్తూ కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు ఆదేశాలు జారీ చేసినట్లు Public Authority for Man Power ప్రకటించింది. జనవరి 2026 చివరి వరకు ఈ యొక్క గ్రేస్ పీరియడ్ను పొడిగించామని చెప్పేసి అధికారిక బ్యాంకింగ్ మార్గాల ద్వారా కార్మికుల జీతాలను బదిలీ చేయవలసిన నిబంధనలు పాటించడానికి ఈ రంగాలకు అదనపు సమయాన్ని అనుమతిస్తూ ఉన్నామని చెప్పేసి ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ నిర్ణయం ప్రవాస కార్మిక మార్కెట్లో స్థిరత్వాన్ని ప్రోత్సహించడానికి మరియు కార్మిక చట్టం మరియు దాని కార్యనిర్వాహక నిబంధనలు సరిగ్గా అమలు చేయడాన్ని నిర్ధారించడంలో ప్రభుత్వం తన యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తూ ఉందని చెప్పి Public Authority for Man Power వివరించింది. స్థానిక ఆర్థిక సంస్థల సమన్వయంతో జాతీయ బ్యాంకింగ్ వ్యవస్థ యొక్క అవసరాలకు అనుగుణంగా కువైట్లోని యజమానులు తమ దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వేతన చెల్లింపు పద్ధతులను సమలేఖం చేసుకోవడానికి గ్రేస్ పీరియడ్ ఇచ్చామని చెప్పేసి ప్రైవేటు రంగంలో ఉపాధికి సంబంధించి 2010 చట్టం నెంబర్ 6లోని ఆర్టికల్ 57లో దీనికి సంబంధించిన మూలాలు ఉన్నాయని చెప్పేసి Public Authority for Man Power తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ పని చేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీతాలను బదిలీ చేసేందుకు కేవలం బ్యాంకు ద్వారా వాళ్ళ అకౌంట్లోకి అయితే బదిలీ చేయాల్సి ఉందన్నమాట. కానీ చాలామంది యజమానులు మనం చూసుకుంటే ప్రవాసులకు వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేయకుండా తక్కువ జీతాలు వస్తూ ఉన్నట్లు వార్తలు వచ్చిన నేపథ్యంలో కువైట్ ఉప ప్రధానమంత్రి గారు కీలక నిర్ణయం తీసుకుని 3 నెలల సమయాన్ని అయితే కువైట్ యజమానులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.